Praise the Lord. ఈరోజు వాక్యం ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము ఏడవ వచనము. మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని మన బాధలను, ప్రయాసలను, మనకు కలిగిన హింసను చూచెను. అప్పుడు యెహోవా బాహుబలము వలన, చాపిన చేతి వలనను, మహా భయము వలనను, సూచకక్రియల వలనను, మహత్కార్యముల వలనను ఐగుప్తులో నుండి మనలను రప్పించి ఈ స్థలమునకు మనలను చేర్చి పాలు తేనె ప్రవహించు దేశమునయున్న ఈ దేశమును మనకిచ్చెను. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దేవుడు బహుగా దీవించి వాడి వాళ్ళ జీవితంలో ఉన్న లోటుపాటులను, ఉద్యోగ అవసరతలను, ఏదైతే అవసరమో ఆ కుటుంబంలో ఉందో ప్రతి ఒక్కరి అవసరం యేసు నామంలో తీరునుగాక. ఈ వాక్యం విన్న ప్రతి సహోదరుల పట్ల దేవుడు అద్భుత కార్యం జరిగించునుగాక. నమ్మిన ఎడల ఆమేన్ అనండి. ఆమేన్.